రోజూ గంజిని తాగడం వల్ల కలిగే టాప్ 5 అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. గంజిని తాగడం వల్ల శరీరానికి తక్షణమే శక్తి లభిస్తుంది. నీరసంగా ఉన్నవారు తాగితే వెంటనే ఉత్సాహం వస్తుంది, శక్తిని పుంజుకుంటారు. జ్వరం ఉన్నప్పుడు గంజిని తాగితే త్వరగా కోలుకుంటారు, జ్వరం నుంచి బయటపడవచ్చు. గంజిని తాగడం వల్ల చర్మం కాంతివంతంగా, మృదువుగా మారుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి. గంజిని తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. వాంతులు, విరేచనాలు అవుతున్నప్పుడు గంజిని తాగితే త్వరగా ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. రోజూ గంజిని తాగడం వల్ల కలిగే టాప్ 5 అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. గంజిని తాగడం వల్ల శరీరానికి తక్షణమే శక్తి లభిస్తుంది. నీరసంగా ఉన్నవారు తాగితే వెంటనే ఉత్సాహం వస్తుంది, శక్తిని పుంజుకుంటారు. జ్వరం ఉన్నప్పుడు గంజిని తాగితే త్వరగా కోలుకుంటారు, జ్వరం నుంచి బయటపడవచ్చు. గంజిని తాగడం వల్ల చర్మం కాంతివంతంగా, మృదువుగా మారుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి. గంజిని తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. వాంతులు, విరేచనాలు అవుతున్నప్పుడు గంజిని తాగితే త్వరగా ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. రోజూ గంజిని తాగడం వల్ల కలిగే టాప్ 5 అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. గంజిని తాగడం వల్ల శరీరానికి తక్షణమే శక్తి లభిస్తుంది. నీరసంగా ఉన్నవారు తాగితే వెంటనే ఉత్సాహం వస్తుంది, శక్తిని పుంజుకుంటారు. జ్వరం ఉన్నప్పుడు గంజిని తాగితే త్వరగా కోలుకుంటారు, జ్వరం నుంచి బయటపడవచ్చు. గంజిని తాగడం వల్ల చర్మం కాంతివంతంగా, మృదువుగా మారుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి. గంజిని తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. వాంతులు, విరేచనాలు అవుతున్నప్పుడు గంజిని తాగితే త్వరగా ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు.